పవర్ఫుల్ సినిమాల గురించి మాట్లాడుకుంటే, అంటే కొన్ని మాస్ సినిమాల గురించి మాట్లాడుకుంటే, అటు ఇద్దరు నందమూరి ఎన్బికే గారు, మెగాస్టార్ చిరంజీవి గారు, ఇద్దరు సినిమాలకి మీరు మొన్న అయితే లాస్ట్ టైం రెండు సినిమాలకి ఎట్ ఎ టైం ఇచ్చినట్టున్నారు కదా, ఇంచుమించు వీరసింహారెడ్డికి ఇచ్చారు, ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీకి ఇచ్చారు.
గౌతమిపుత్ర శాతకర్ణి, ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ రెండు ఒకేసారి రిలీజ్ అయింది.
మళ్ళీ ఇదైతే ఈ రెండు సిమిలర్ కదా సార్. ఇప్పుడు గౌతమ్ పుత్ర శాతకర్ణి అది కాదు సార్, అవి రెండు ఒకేసారి ఇచ్చారు.
ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ
సిమిలర్ కైండ్ ఆఫ్ అంటే ఇదిని ఇక్కడేమో ఈయన సినిమా ఉంది కదా, get out from my mother land అంటారు, Sye Raa Narasimha Reddy.
Sye Raa. అవును.
So similar kind of సినిమాలు. సో వీళ్ళిద్దరి పాత్రలో అంటే వీళ్ళిద్దరికి పర్సనల్గా మీరు ఎలా డిఫరెన్ డిఫరెన్షియేషన్ చూపిస్తారు? అంటే ఒకే రైటర్, రైటర్ మీరే, బట్ ఇక్కడ రెండు విభిన్న stars, separate separate fan base ఉంది, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఇష్టపడతారు వాళ్ళని. సో వాళ్ళిద్దరిని డిఫరెన్షియేట్ చేస్తున్నప్పుడు ఇప్పుడు సిమిలర్ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ రెండు వచ్చినాయి, ఎలా డిఫరెన్షియేట్ చేస్తారు సార్ ఇప్పుడు?
ఇప్పుడు ఆ కథ వేరు, ఈ కథ వేరు.
అవును సార్, అది
ఆ కథ రాస్తున్నప్పుడు ఆ కథలో ఉంటావు, ఈ కథ రాస్తున్నప్పుడు ఈ కథలో ఉంటావు. స్ట్రగుల్ ఫీల్ అయితే సరిగ్గా పనిచేయలేము. సో నేను స్ట్రగుల్ తీసుకోను, స్ట్రగుల్ అవ్వను, కష్టపడతా, కష్ట కష్టపడటాన్ని ఇష్టపడతా, అంతే. సో ఆ కథ వేరే, ఈ కథ వేరే. ఒకే కథ కాదు కదా రెండింటి రాస్తుంది.
అయ్యో కాదు అదేలేండి.
రెండు వేరు వేరు కథ అయినప్పుడు దాన్ని మనం టెన్షన్ పడాల్సిన అవసరం ఏముంది? ఆ కథకి ఆయనకి ఎలా రాయాలో అలా అలా రాస్తాం, ఈ కథకి ఈయన ఎలా రాయాలో అలా రాస్తాం, అంతే.
అంటే ఒకవేళ సరదాగా ఒక సిచ్యువేషన్ అడుగుతున్నాను, ఇప్పుడు సేమ్ ఒకే కథ వచ్చింది, ఏదో ఒక కథ, ఇద్దరు ఫస్ట్ ఒకసారి ఈయన వర్షన్ చెప్పారు, ఇంకొకసారి ఈయన వర్షన్ చెప్పారు. అంటే డైరెక్టర్ గారికి ఏదో వాళ్ళకి వాళ్ళకి ఏదో ఉంటుంది కదా, ఒకసారి ఎన్బికే గారిని దృష్టిలో పెట్టుకుని రాసుకోమన్నారు, ఒకసారి ఏమో మెగాస్టార్ చిరంజీవి గారిని దృష్టిలో పెట్టుకుని రాయమన్నారు. అప్పుడు ఎలా వేరియేషన్ చూపిస్తారు?
ఇప్పుడు దాకా అలాంటి సందర్భం రాలేదుగా, వచ్చినప్పుడు ఆలోచిస్తా,
చాలా సింపుల్గా చెప్పేశారు.
అంతేగా.
అంతేలేండి సార్.